వినికిడి లోపం అనేది శిశువుల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కొంతమందిని వేధించేటువంటి అవకాశం ఉంది. వయస్సు పైబడినటువంటి వా పెద్దవారిలో ఎక్కువ మందిలో ఈ వినికిడి లోపం సమస్య ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎదుటివారు మాట్లాడుతున్నప్పుడు విషయాన్ని గ్రహించలేకపోతున్నా, లేకపోతే మాటి మాటికి ఏమిటి మళ్ళీ చెప్పండి, మరోసారి చెప్పండి అని అడుగుతున్నా వినికిడి లోపంతో బాధపడుతున్నారు అని చెప్పి మనం గమనించవచ్చు. అలాగే కొంతమంది టీవీ వాల్యూమ్ ఎక్కువగా పెంచుతూ ఉంటారు. అలా ఉన్నప్పుడు కూడా ఏదైనా సమస్య ఉందేమో గమనించాలి. అలాగే మనం మాట్లాడుతున్నప్పుడు అర్థం చేసుకోలేకపోయినా, లేకపోతే ఆ విషయాన్ని గ్రహించలేకపోయినా, లేకపోతే ఏ విధమైనటువంటి హావభావాలు వ్యక్తపరచలేకపోతున్నా వినికిడి సమస్యతో బాధపడుతున్నారేమో అని చెప్పి ఆలోచించాలి. ఈ సమస్య చెవి లోపల ఉండేటువంటి వినికిడి నరాల్లో ఏవైనా సమస్యలు కనుక ఉత్పన్నమయ్యేటైతే ఉత్పన్నమైనట్లయితే వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ధ్వనిని లోపలి చెవికి చేరవేయటంలో కూడా ఏదైనా అంతరాయం కలిగినా కూడా ఈ వినికిడి సమస్య రావచ్చు. జన్యుపరమైనటువంటి కారణాల వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. అలాగే వయస్సు పైబడటం వల్ల రావచ్చు. అలాగే ఎక్కువ శబ్దానికి ఎక్కువసేపు గురి కావటం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. చెవి ఇన్ఫెక్షన్ల వల్ల రావచ్చు. అలాగే చెవికి ఏవైనా గాయాలు తగిలినా రావచ్చు. అలాగే చెవిలో ఏదైనా కణుతులు లాంటివి ఏర్పడినా కూడా ఈ సమస్య రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. కొన్ని రకాల మందుల వల్ల, అలాగే పుట్టుకతో వచ్చేటువంటి సమస్యల వల్ల కూడా ఈ వినికిడి లోపం తలెత్తవచ్చు. కొంతమందికి చెవిలో గులుము పేరుకుపోవటం వల్ల తాత్కాలికంగా ఈ వినికిడి లోపం రావచ్చు. అలాగే జలుబు పట్టినప్పుడు లేకపోతే ఎలర్జీల వల్ల కూడా ఈ తాత్కాలికమైనటువంటి వినికిడి లోపం రావచ్చు. ఏది ఏమైనా వినికిడి లోపంతో బాధపడుతున్నట్లయితే ఏ విధమైనటువంటి అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యుల్ని కలవాలి.